ఎలాంటి మినప్పప్పు అవసరం లేకుండా అప్పటిదప్పుడు ఇడ్లీలు అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి రేషన్ బియ్యంతో ఇడ్లీలు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని ఆలోచిస్తుంటారు కదా, ఒక్కసారి ఇలా బియ్యము పెరుగు ఉంటే చాలు మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఎలాంటి మినప్పప్పు అవసరం లేదు. అది ఏంటో తెలుసా? రేషన్ బియ్యం పెరుగు ఉంటే చాలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. రేషన్ బియ్యం పెరుగు పెరుగుతో అయితే ఇడ్లీ చేయబోతున్నాను అప్పటిదప్పుడు. మరి అది ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
రేషన్ బియ్యంతో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది, కొత్తగా వెరైటీగా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఒక కప్పు రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. రేషన్ బియ్యంతోనే చాలా బాగుంటుంది. ఎలాంటి మినప్పప్పు అవసరం లేదనమాట. మనం ఇడ్లీ అయితే చేసుకోబోతున్నాము ఒక కప్పు రేషన్ బియ్యంతో. ఇప్పుడు వీటిని బాగా కడిగేసుకుందాము. రేషన్ బియ్యంలో దుమ్ము అలాంటిది ఎక్కువ ఉంటుంది, బాగా కడిగేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక గంట సేపు నానితే చాలు, ఎక్కువ నానాల్సిన పని అయితే లేదు. ఒకవేళ మీకు టైము లేదు మార్నింగ్ అంటే నైట్ నానేసుకుని అయినా చేసుకోవచ్చు, లేదా ఒక గంట సేపు అయినా కూడా సరిపోతుంది. ఇలా రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వేసేసుకొని ఒక గంట సేపు నానబెట్టేసుకుందాము, లేదా అంటే నైట్ అయినా నానబెట్టేసుకోవచ్చు. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని ఒక గంట సేపు నానబెట్టేసుకుందాము. మిగతా ప్రాసెస్ తర్వాత అయితే చూసేద్దాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి గంట పైన అయితే నానబెట్టేసుకున్నాను ఈ బియ్యం వచ్చేసి. చూసారు కదా, మనకు బియ్యం అయితే కరెక్ట్ పర్ఫెక్ట్గా నానిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడాను వంపేసుకుందాము. ఇక్కడ ఇంకా నీళ్ళన్నీ కూడా వంపేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు అయితే తీసేసుకుందాము. అంత గట్టిగా ఉండాల్సిన పని లేదు, మీరు కావాలంటే కొంచెం నీళ్ళైనా వేసుకోవచ్చు, లేదా గట్టి పెరుగైనా వేసుకోవచ్చు. చూడండి మీ ఇష్టం అది. ఇంకా ఎలా అయినా కూడా బాగుంటాయి ఇడ్లీలు వచ్చేసి. పెరుగు ఎందుకు అంటే మనం ఇన్స్టెంట్గా చేసేస్తున్నాం కాబట్టి ఇలా పెరుగు వేసేసుకోవాలి. ఇంకా నీళ్ళు అనేది అస్సలు వేయకండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు పట్టేసుకోండి మీరు. నాకైతే రెండు సార్లకు అవుతుంది అనమాట. నీళ్ళు అనేది వెయ్యకండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మనం పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూసారు కదా, మనం నీళ్ళు అనేది వేసుకోలేదు, కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదా, అది కూడా పట్టేసుకుందామండి. ఇంకా సేమ్ ఇందాక ఎలా అయితే పట్టేసుకున్నామో దీన్ని కూడా అలాగే పట్టేసుకుందాము. ఇంకా అలాగే పట్టేసుకుందాము. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకున్నా చూడండి, మొత్తం కూడా ఇలా పట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా పట్టేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి ఇందులోకి వచ్చేసి సూజీ రవ్వ అంటారు కదండి, బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వను కూడా హాఫ్ కప్పు, ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ అయితే తీసుకోవాలి. సూజీ రవ్వ వచ్చేసి ఇలా చేసుకోండి, ఇన్స్టెంట్గా చాలా బాగుంటుంది. హాఫ్ కప్పు సూజీ రవ్వ కూడా వేసేసుకుందాము. సూజీ రవ్వ కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాము. ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి చూడండి. మీకు నీళ్ళు అనేది తర్వాత చూసుకొని వేసుకోండి, ఇప్పుడైతే వేసుకోకండి. ఒకవేళ గట్టిగా అనిపిస్తే అప్పుడు వేసుకోవచ్చు. కొంచెం గట్టిగా ఉందని చెప్పి అయితే కొన్ని నీళ్ళు అయితే వేస్తున్నాను, ఎందుకంటే మనకి రవ్వ నానేలోపు ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది కదా, అందుకోసం అనేసి కొంచెం వేసాను. వేసుకొని మళ్ళీ కలిపేసుకుందాము. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దామండి. ఎందుకంటే మనం రవ్వ వేసుకున్నాం కదా, నానాలి. పద ఇప్పుడు ఈ లోపు చట్నీ అయితే చేసేసుకుందాం మనము. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుంటున్నాను. చట్నీ కానీ సాంబార్ కానీ ఏదైనా మీ ఇష్టం, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు సిమ్లో పెట్టుకొని వేయించేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు కూడా వేగిపోయాయి, తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకొని మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. చట్నీకి తగ్గట్టు మీరు తీసుకునే దాన్ని బట్టి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని నూనె అనేది వేసేసుకొని మగ్గించుకోవాలి. కొంచెం తడిపోయిన తర్వాత ఇలా కొంచెం నూనె అనేది వేసేసుకొని మగ్గించుకుందాము. ఎక్కువైతే అవసరం పట్టదు నూనె, కొద్దిగా చాలు. ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసేసుకొని మరి కొద్దిసేపు మగ్గించుకుందాము. ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఇంకా పప్పులు పల్లీలు అయితే వేసుకోవాలి మిక్సీ జార్లోకి. ఇలా వేసేసుకున్నాక పచ్చిమిర్చి చింతపండు కూడా వేసేసుకొని మన రుచికి సరిపడినంత ఉప్పు ఉప్పు అయితే వేసేసుకొని నీళ్ళు కూడా వేసేసుకొని ఒకేసారి మిక్సీ పట్టేసుకుందాము.
ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా మీకు సరిపడినన్ని నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. నేను కొంచెం పల్చగా చేసేసుకున్నాను నీళ్ళ చట్నీ మాదిరి. ఇంకా ఇప్పుడు దీనికి తిరువాత అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె వేసుకొని తిరువాత అయితే పెట్టేసుకున్నాను. ఇలా తిరువాత కూడా పెట్టేసుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనకి రవ్వ కూడా నానింటుంది చూడండి. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. ఇలా నీళ్ళ చట్నీ మాదిరి చేసేసుకున్నాను నేనైతే. ఇడ్లీలోకి వచ్చేసి మీ ఇష్టం ఎలా అయినా చేసేసుకోవచ్చు. కడాయి అయితే పెట్టేసుకొని అందులో కొంచెం నూనె అయితే వేసేసుకొని అందులోకి కొంచెం వేడెక్కిన తర్వాత మినప్పప్పు, జీలకర్ర, అలాగే కొన్ని ఆవాలు వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు పెట్టేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇంకా పదహైదు నిమిషాల తర్వాత పిండి చూడండి ఎంత గట్టిగా అయిందో. ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. ఇలా కొంచెం నీళ్ళు అయితే వేసేసుకొని కొంచెం నీళ్ళు అనేది వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. ఇప్పుడు ఇందాక మనం పెట్టేసుకున్నాం కదా పోపు, అది కూడా వేసేసుకుందాము. ఇలా కొంచెం వేసేసుకొని కలిపేసుకుందాం మరీను. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, ఇలా రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. మనకు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఇందులోకి ఈనో అయితే వేసుకుందామండి. ఈనో నేనైతే ఒకటైతే వేసేసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. మనకి పులిసినట్టు అవుతుంది అనమాట పిండి వచ్చేసి. చూసారు కదా, అప్పుడే మనకి పొంగినట్టు అవుతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా ఇప్పుడు మనకు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇడ్లీ ప్లేట్స్లో అయినా వేసుకోవచ్చు, పెద్ద ప్లేట్లో అయినా వేసుకోవచ్చు మీరు ఒకేసారి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాము అతుక్కోకుండా. కావాలంటే మీరు ప్లేట్లు అయినా వేసేసుకోవచ్చు చూడండి మొత్తము ఒకేసారి అయినా. ఇప్పుడు మనం బ్యాటర్ వచ్చేసి వేసేసుకుందాం. ఇంకా ఇలా ఇంకా అన్ని ప్లేట్స్లో కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఇంకా ఎన్ని అయితే అన్నీ కూడా ఇలాగే ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని వేసుకోవచ్చు. ఇలా ఇంకా అన్ని ప్లేట్స్ కూడా వేసేసుకుంటున్నా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని ఆలోచిస్తున్నప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి రేషన్ బియ్యంతో.
ఇంకా ఇక్కడైతే ఇడ్లీ పాత్రలోకి నీళ్ళైతే వేసుకొని ఇలా మరిగిన తర్వాత ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. పది నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇలా అయిన తర్వాత చూడండి, చేతికైతే తగలడం లేదు. పది నిమిషాల తర్వాత అయితే పది నిమిషాలు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు తీసేసుకుందాము. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే స్పాంజీ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నీ కూడా హాట్ బాక్స్లో పెట్టేసుకుందాం. ఇంకా ఇంకా అన్నీ కూడా ఈజీగా ప్లేట్ నుండి వచ్చేస్తాయి. ఇలా తీసేసుకొని పెట్టేసుకుందాం. ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడైతే ఇడ్లీలు అయితే మనకి రెడీ అయిపోయాయి. ఇంకా అన్నీ కూడా ఇలాగే ప్లేట్ నుంచి అయితే తీసేసుకొని ఇంకా హాట్ బాక్స్లో పెట్టేసుకొని తినేయడమే వేడివేడిగా. ఇంకా అన్నీ కూడా హాట్ బాక్స్లో తీసి పెట్టేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా మెత్తగా భలే వచ్చాయి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి కదా అండి. టేస్ట్ అయితే చూద్దాం, ఎంత బాగా తెల్లగా ఉన్నాయి చూడండి ఇడ్లీలు వచ్చేసి. ఇంకా చట్నీ చేసేసుకున్నాం కదా, చట్నీలోకి అయితే చూసేద్దామండి. నీళ్ళ చట్నీలా చేసుకున్నాను నేనైతే. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాము. చూసారా ఎంత మెత్తగా ఎంత బాగా వస్తున్నాయో ఇడ్లీలు వచ్చేసి. పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటాయి, ఇన్స్టేట్గా అయినా చాలా బాగుంటాయి. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాం. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇడ్లీలు మటుకు సూపర్ ఉన్నాయి టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే రేషన్ బియ్యము పెరుగుతో ఒకసారి ఇడ్లీలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.